నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హాట్ టాపిక్, తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్, సాయిరెడ్డి గారు ఎవరైతే జగన్కి రైట్ హ్యాండ్ అనేవాళ్ళు నిన్నటి వరకు రాజీనామా చేసేసి నేను రాజకీయానికి దూరంగా ఉంటానని చెప్పి అన్నారు ఆయన. కానీ నిజ నిజాలు ఏంటి సార్ అసలు?
రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఎప్పుడు దగ్గరగా ఉన్నారు ఆయన? పరోక్షంగానే ఉన్నారు కదా రాజ్యసభ మెంబర్ అంటే. మొన్న ఏదో నెల్లూరు టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు. మగాడైనా డైరెక్ట్గా చెప్పాడు, 15,000 ఓట్లతో గెలిస్తే వండర్ అని ఓటమిని అంగీకరించిన యోధుడు, ఒక ప్రొఫెషనల్. మీరు ఈరోజు దాకా పొలిటికల్ మూవ్స్ చూసుంటారండి. ప్రొఫెషనల్ మూవ్స్ చూస్తే చాలా గంభీరంగా ఉంటాయి. రెండు విషయాలు మీరు గమనించుకోండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చూడండి, సెంటర్లో 2019-24 రాజకీయాలు రెండు గమనించండి.
ఓకే,
ఒక భట్టి విక్రమార్క గారికి తప్ప మిగిలిన వాళ్ళందరూ సీఎల్పీ విలీనం చేశారు కదా. అంటే కాంగ్రెస్ పరంగా రాజీనామా చేసి ఇప్పుడు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ చూడండి, కోర్టుకు వెళ్ళి రాజీనామాలు యాక్సెప్ట్ చేయండి, స్పీకర్ మీద ప్రెషర్ పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ అక్కడ విలీనం జరిగిన తర్వాత ఏమైనా మాట్లాడారా? ఇది గమనించండి. రెండో పాయింట్, అక్కడ మీరు సుజనా చౌదరి, సీఎం రమేష్, గరికపాటి రామారావు వీళ్ళందరూ కనకమేడలో ఒక్కడో తప్ప మిగిలిన వాళ్ళందరూ బీజేపీ పార్టీలో జాయిన్ అయిపోయారు.
వెళ్ళిపోయారు.
అప్పుడు వాళ్ళు కూడా మూవ్ ఏమైనా ఉందా అటు నుంచి? ఆల్మోస్ట్ టీడీపీ బీజేపీలో విలీనం అయిపోయినట్టే.
అవును
ఇది గమనించండి మూవ్స్. నెక్స్ట్ జరిగే పరిణామాల్లో ఇక్కడ ఇప్పుడు రండి, ఇప్పుడు 24 రాజకీయాల్లో 11 మంది రాజ్యసభ సభ్యులతో ఉన్నవాళ్ళు. ఒక డెవలప్మెంట్ చూడండి, మొన్న మొదటి విడతగా ముగ్గురు పోయారు.
అవును,
అందులో బీద మస్తానరావు పారాచూట్ బ్యాచ్, అట్నుంచి ఇటు తగలన్నాడే. ఇంకా మిగిలిన వాడు ఆర్ కృష్ణయ్య. ఆయన ఎవరు? బీసీ పరంగా ఒక ట్రంప్ కార్డు కింద ఎక్స్ప్లోర్ చేస్తూ ఒక ఆప్షన్ ఎక్స్ప్లోర్ చేసింది. ఎందుకంటే
టీడీపీ నుంచి గెలిచి వైసీపీకి వచ్చిన అతనే.
టీడీపీ వైసీపీ పక్కదేద్దాం కాసేపు, జనరల్ చేద్దాం. బీసీ సామాజిక వర్గ ఒక అధినాయకుడికి రాజ్యసభలో నాకు తెలిసి మేధావులు, సామాజిక వర్గ పరిరక్షకులు, లేదంటే ఇలాంటి వాళ్ళందరినీ పంపించే నేపథ్యంలో ఆర్ కృష్ణయ్య గారికి వెసులుబాటు వైఎస్ఆర్సీపీ ఇచ్చింది. తలా తోకలేనివాడు అవడం అందులో మోపిదేవి ఒకడే. అందుకే జగన్మోహన్ రెడ్డి స్పీచ్లో మోపిదేవి ఒక్కడికే గుండొత్తేసాడు. మీరు గమనించారు అది?
అవును,
విశ్వాసం లేనివాడు ఓడిపోయినా సరే, చేతకాక ఓడిపోయినా సరే పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చాను, మినిస్టర్ ఇచ్చాను, తర్వాత ఇంకా పీకి పందిరేస్తాడని చెప్పి రాజ్యసభకు పంపించాను.
మినిస్టర్ ఇచ్చారు.
ఆయన దమ్మిడికి పనికిరానాడు, స్క్రాప్ అన్న టైప్లో మాట్లాడాడు. అవునా కదా?
అవును
ఇది గమనించండి. ఇప్పుడు నెక్స్ట్ డెవలప్మెంట్స్ అన్నీ వస్తే ఇవి ఎందుకు చెప్పానంటే ఉపోద్ఘాతం కింద vijayasai reddy గారు నాటి తెలిసి కేవీపీ గారు రాజశేఖర రెడ్డి గారికి ఆత్మ ఎలాగో vijayasai reddy గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మే. ఆత్మ అంటే మొత్తం పొలిటికల్గా ఎప్పుడు ఏంటంటే ఆయన రాజకీయ ప్రస్థానం, ఆయన కుటుంబ నేపథ్యం ఒకసారి గమనించుకోగలిగితే రాజారెడ్డి గారి దగ్గర నుంచి ఓ నదీ ప్రవాహంలో ఎంతో ట్రైల్ అవుతుంది, ట్రావెల్ అవుతున్న వ్యక్తి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ దగ్గర దగ్గర 52 ఏళ్ళు అంటే vijayasai reddy గారు 52 ఏళ్ళ ప్రజెన్స్ ఉంది ఆయనతో.
అవును
ఇది విడదీయరాని బంధం, ఎవడు చెప్పినా ఎవడు చెప్పుకోకు. ఇప్పుడు కొన్ని పార్టీ పునాదులు ఎలా ఏర్పడతాయంటే ఒకళ్ళ యొక్క త్యాగాలు, బలిదానాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకే ఒక విషయం మాట్లాడే దగ్గర రాజ్యసభలో ఆయనకున్న 11 ఎంపీ స్థానాలతోనే ఇప్పుడు ఏదైనా గేమ్ చేయగలడు ఆయన. అవునంటారా కాదంటారా?
అవును
సో గేమ్ కార్డ్ ఒకటి ఓపెన్ చేశాడు ఆయన. ఇప్పుడున్న సర్కమాస్టెన్సెస్లో vijayasai reddy గారు the best lobbyist కదా ఆయన. మీరు ఒక్కసారి 14 నుంచి 19లో ఆయన ఎప్పుడైతే ఢిల్లీ రాజ్యసభ సభ్యుడయ్యాడో అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ ముఖ చిత్రమే మారిపోయింది, గమనించారా?
అవును
సో అలాంటి దగ్గర ఇప్పుడు ఆయనకి యాక్సెస్ డినైడ్. రాజ్యసభ ఎంపీ అయినా సరే, ప్రతిపక్ష హోదా ఉన్నా సరే రాజ్యసభలో ఆయనకున్న వర్స్ట్ సర్కమాస్టెన్సెస్లో he couldn't able to access respect to home minister officer or prime minister officer, whatever name it as. ఎందుకంటే కూటమిలో మిగిలిన వాళ్ళ ముగ్గురు అదర్ then YSRCP కలిసి ఉన్నారు. పేరుకి కాంగ్రెస్ కూడా ఇండైరెక్ట్గా తెలుగుదేశానికి సహాయ సహకారాలు నించుకుంటూ భజన చేసుకుని తిరుగుతుంది.
అవును
చేతకాని ససవ కాంగ్రెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ గుర్తుంచుకోండి. ఇవి ఆద్యంతం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న కార్డ్స్ ఒకదాని తర్వాత ఒకటి ఓపెన్ చేస్తున్నాడు. ఇప్పుడున్న కార్డు vijayasai reddy గారు కార్డు ఓపెన్ చేశాడు. ఏమని? రాజకీయ సన్యాసం, వ్యవసాయం చేసుకుంటాడు. అలా భారతీయ సినిమాలు అయితే నోరెళ్ళ పెట్టి చూస్తారు కదా, నేను వ్యవసాయం చేస్తున్నాను, కలుపు తీస్తున్నాను. ఓ చార్ట్ అకౌంట్ వ్యవసాయం చేస్తాడు, రాజకీయ వ్యవసాయం చేస్తాడు. ఎలాంటి వ్యవసాయం చేస్తాడు? నెంబర్ 2 స్థానంలో ఉన్నాడు. మిగిలిన వాళ్ళందరూ ఏదో పేరుకి పేనుకి పెత్తనం వేస్తే బొరగోరికి నెంబర్ 2 బ్యాచ్లే. ఒరిజినల్ నెంబర్ 2 బ్యాచ్ vijayasai reddy. నేనైతే I believe as far as YSRCP is concern, దాని లెగసీ కూడా.
correct.
ఇప్పుడు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? త్యాగం చేయలేడు. నేను అడవడిపడి 6 నెలల్లో పులివెందుల్లో ఎలక్షన్స్ వస్తే తొక్క తోటకూర మాడుతున్నాడు. దానికన్నా ముందు ఒక కార్డు ఓపెన్ చేశాడు ఆయన. ఏమని? విజయసాయి రెడ్డిని బీజేపీ వాళ్ళు బతిమాలి ఆర్ కృష్ణలో బీజేపీ ఎంపీ ఇచ్చుకున్నారు అనుకోండి రాజ్యసభ. ఎందుకంటే నాకు డౌట్ ఉంది, రఘురామకృష్ణరాజు ఎవరింట్లో అద్దెకుంటున్నాడో ఒకసారి కనుక్కోండి విజయవాడలో. అంచేత ఒక కార్డు ఈ విధంగా ఓపెన్ అయింది అనుకోండి. ఒకటి పోనీ ఇది కాదు, అందరూ మీరు మాట్లాడినట్టు చిచి తుచ్ అసలు కాదు, విజయసాయి రెడ్డి బీజేపీకి వెళ్ళి రాజకీయ సన్యాసమే ఇటు అటు అనమాట. ఈయన రాజీనామాతో చిరంజీవి గారు రాజ్యసభ మెంబర్ అవ్వడానికి వెసులుబాటు క్రియేట్ అయింది అనుకోండి, ఎవరికి పచ్చి వాళ్ళకే పడినట్టు నోట్లు. నెంబర్ 1, సాలువ కప్పి ఇంట్లో భోజనం పెట్టి భార్యాభర్తలు ఎదుర్కొని వచ్చి భార్యాభర్తలు తోలి బయటికి పంపించిన తర్వాత కూడా ఎన్నెన్ని మాట్లాడినారు. ఇప్పుడు ఇదే పొలిటికల్ మూవ్లో రేపు పొద్దున్న ఈ వేకెన్సీకి ఓ పవన్ కళ్యాణ్ లేకపోతే చిరంజీవి గారు ఎక్స్ప్లోర్ అయ్యి ఆయనే రాజ్యసభ ఎంపీ అనుకోండి, కాంగ్రెస్కి రాజీనామా చేసి వచ్చి ఒక కత్తికి రెండు పక్కల పదునున్నట్టు ఒక దెబ్బకి రెండు పెట్టలనే కాదా?
అవును.
కర్మగాలి బీజేపీ వాళ్ళు బతిమాలి విజయసాయిరెడ్డిని తెచ్చుకొచ్చిన యాక్సెస్ అయింది అనుకోండి లోపటికి, ఆబ్వియస్లీ 52 ఏళ్ళ ప్రస్తావన జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్న అవినాభావ సంబంధం ఇది కాదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్లో ఎవరో అంటారు ఇది ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అయిపోయేదని. ఈ సుజనా చౌదరి, సీఎం రమేష్ వాళ్ళు ఎవరో వాళ్ళకే తెలియదు. అనకాపల్లి నుంచి ఎంపీ అయిపోగాను, ఎలాగో విజయవాడ నుంచి ఎమ్మెల్యే అయిపోయినప్పుడు వాళ్ళు ఎలాగో అమాయకులని తెలిసి ఎలా కావాలంటే అలా గేమ్ చేయొచ్చు కదా. అంటే శాశ్వత రాజకీయమా, పర్మనెంట్ రాజకీయమా, కాబోయే సంవత్సరాల తరబడి రాజకీయానికి పునాదులు పడుతున్నాయి ఒక పార్టీ పరంగా మూవ్ చూడండి.
అవును.
11 మందితో వీళ్ళు, ఎందుకంటే నేను ఇక్కడ కాంగ్రెస్ అండ్ బీజేపీ ఈ రెండే కదా నేషనల్ పార్టీలు.
బీజేపీ
వీళ్ళు ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలకి జహాపన రాజకీయాలు నేర్పారు. అంటే ధర్మ పోరాటాల దీక్షలు చేసిన తర్వాత కూడా దేహి అని పవన్ కళ్యాణ్ గారి రూపంలో వెళ్తేనే కానీ బీజేపీ తెలుగుదేశాన్ని కన్సిడర్ చేయలేదు. ఇలా దేహి అనే మెంటాలిటీ జగన్మోహన్ రెడ్డికి ఉందా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఆర్కే తెలుసు కదా మనకి, ఎగేసుకుని పొగేసుకుని పోయాడు కాంగ్రెస్కి, మళ్ళీ వెనక్కి వచ్చాడు. అక్కడ ఒక ఇన్వర్టబుల్ సిచ్యువేషన్స్ ఏం డ్రైవ్ అవుతున్నాయో ఆ పాటి గ్రహించి ఆ పాటి చెప్పకుండా ఉంటాడా జగన్మోహన్ రెడ్డికి?
చెప్పే ఉంటాడు.
ఆయన అప్పుడు కూడా స్టాండ్ మార్క్, ఇది తెలుగుదేశం సపోర్ట్తో కాంగ్రెస్ ఇక్కడ రాజకీయం చేయబోతోంది, రాయలసీమలో తీవ్ర ప్రభావం పడుతుంది. ఆ పార్టీ నాలాటోడే ఆలోచించి చెప్పగలిగినప్పుడు ఆర్కేలైట్ స్థాయి కలిగిన వ్యక్తి ఆలోచించి చెప్పకుండా ఉంటాడా? మళ్ళీ తిరిగి పునరాగమనం అయినప్పుడు ఈ మూవ్ తెలిసిన తర్వాత కూడా ఆయన రిజిడ్ మూవ్ ఎలా ఉంది, ఎవడెలా సచ్చినా నా మూవ్ ఇదే. ఎందుకు ఆయన ఒక ట్రాన్స్పరెంట్ పాలిటిక్స్ చేసాడు. 2.5 సంవత్సరాలు పాండమిక్తో సత్యం, మిగిలిన సంవత్సరంన్నర బడ్జెట్ తీసుకొచ్చి ప్రజలకి డీబీటీ పథకంలో ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ ఇన్వాల్వ్మెంట్ ఉందా? ప్రభుత్వం అంటే ప్రజలు ఎన్నుకోబడిన ప్రభుత్వం అధినేతగా ఓ బటన్ నొక్కి డైరెక్ట్గా ప్రజల ఒడిలోకి చేర్చాడు. ఒక్క రూపాయలో అవినీతి లేదు. దీంట్లో మనం ఎవరెవరైనా సీఈఓ అంటాం, Chandrababu Naidu CEO, best CEO అంటాం, కానీ ఇక్కడ ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా ఒక లెగసీని ప్రూవ్ చేశాడు అతను.
కానీ ఎమ్మెల్యేలకు అవన్నీ నచ్చలేదు కదా సార్,
అదే చెప్తున్నాను, ఇది అలవాటు పడిన ప్రాణాలు, 78 ఏళ్ళు బట్టి అలవాటు పడిన ప్రాణాలకి original legacy of Jaganmohan Reddy విధానం నచ్చలేదు. దాంతో ఏమైంది?
చేంజ్ నచ్చలా.
విధానం అంటే అదే, ఆ విధానానికి వీళ్ళు ఎకష్టం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకష్టం అయిన వాళ్ళు ఇప్పటికీ విధేయతను చాటుకుంటూనే ఉన్నారు.
అవును.
ఈ మిగిలిన వాళ్ళు ఎలా ఉంది, ఈ పార్టీలో ఇలా అవుతుంది కాబట్టి మా పార్టీతో ఇలా అన్న దగ్గర ఈ పార్టీలో అందరూ స్తబ్దంగా ఉండిపోయారు. అది ఓటమికి ఒక రీజన్ అయింది. ఇటు పక్క వాళ్ళు ఏమయ్యారు, పాత పద్ధతులు మనమే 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 పనిచేసుకుందాం అన్న టైప్లో ఫస్టే చెప్పారు లోకేష్ గారు, ఏకమేట ఇలాంటి వాలంటీర్లు ఎవరు ఉండరు, అంతా జన్మభూమి కమిటీలే అని ఎప్పుడైతే ఆయన మాట్లాడాడో దాని అర్థం ఏంటి? Again their monotony is not breaking. ఆ పాత మొనాటమీని తెస్తున్నారు. దీన్ని ప్రజలు ఎలా తీసుకున్నారు అన్నది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. దీనికన్నా ఇప్పుడు మళ్ళీ మొదటికి వద్దాం. కాంగ్రెస్ పార్టీ 16 నెలలు జైలు శిక్ష విధించి జగన్మోహన్ రెడ్డిని లోపటేసింది. బీజేపీ 11 స్థానాలకు పరిమితం చేసి జగన్మోహన్ రెడ్డిని శిక్షించింది. దీనికన్నా ముందు ధర్మ పోరాట దీక్షలు మా మీద చేస్తారని చెప్పి 23 స్థానాలు ఇచ్చి వాళ్ళని శిక్షించింది. ఇది ఈ రెండు పార్టీల నేపథ్యం. ఇప్పుడు ఇంతకన్నా ఇంకొకసారి వెనక్కి వెళ్దాం. What is Jaganmohan Reddy అన్న దగ్గర ఇంకా విజయసాయి రెడ్డి రాజీనామా వెనకతలు జగన్మోహన్ రెడ్డి గురించి ఆ పాట తెలియకుండా రాజీనామా చేశాడా అన్నది ప్రశ్న. ఎలాంటి ప్రశ్న అంటే, మీకు కాంగ్రెస్ ఆర్ అంటారు, అంటే కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్ అంటారు, కానీ ఆర్ అంటే రెవల్యూషను ఏదో పేర్లు ఉన్నాయి దానికి. ఎవరు నీలం సంజీవ్ రెడ్డి, కామరాజ్ నాడార్ ఇలాంటి వాళ్ళు అందరూ ఒక ముందుకొచ్చి సదరన్ స్టేట్స్ నుంచి కాంగ్రెస్ని డామినేట్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు నార్త్ వాళ్ళు ఎలా చెలరైపోతున్నారు మన మీద, అలాంటి టైంని వాళ్ళు ఏం చేశారంటే గుంగి గుడి అనేవారు ఎవరిని, ఇందిరాగాంధీని.
చేస్తున్నారు
ఆవిడని తొక్కేసి ఆవిడతోనే ఇది కాకుండా అన్న దగ్గర వీళ్ళ డామినేషన్స్కి ఎప్పుడైతే దెబ్బ పడుతున్నాయో ఆ రోజు కాంగ్రెస్ని చీల్చి కాంగ్రెస్ ఆర్ అని వీళ్ళు చరకా కాంగ్రెస్, ఆవుదూడ కాంగ్రెస్ నుంచి విడిపోయిన తర్వాత ఈవిడ ఇవన్నీ కాకుండా కాంగ్రెస్ అంటే నేననే కాంగ్రెస్ అయ్యని పెట్టుకుంది. అప్పుడు ఈ నీలం సంజీవ్ రెడ్డి వీళ్ళందరూ అడుగుజాడలో నడుస్తున్న రాజశేఖర్ రెడ్డి సరే కానీ అన్న దగ్గర మళ్ళీ కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. కానీ 2004 దాకా కాంగ్రెస్తో మనం అన్న దగ్గర మన స్థాయి పెంచుకుంటేనే కానీ రాజకీయాలు చేయలేము అన్న దగ్గర తండ్రి కొడుకులను గమనిస్తే ఆద్యంతం ఆయన ఎప్పుడైతే అధికారం చేపట్టాడో అక్కడి నుంచి కాంగ్రెస్ వాళ్ళకి తోలు తీసేయడం నేర్చుకున్నాడు ఆయన.
ఎలక్షన్స్ అప్పుడు.
అంటే నేను చెప్పింది మీరు వినండి అన్న రాజకీయమే చేశాడు ఆయన కాంగ్రెస్లో.
కరెక్ట్.
అవునంటారా కాదంటారా? ఆయనకు తగ్గ కొడుకు ఈసారి నేను చెప్పింది నువ్వు చేయాలని ఆనాటి ఇందిరాగాంధీ ప్రతిరూపం సోనియా గాంధీ అనుకుంటే కాంగ్రెస్కి ఆవిడ కూడా అదే చెప్పింది కదా, నేను చెప్పింది నువ్వు చేయాలని. అప్పుడు ఆయన చేసిన పని ఏంటి?
బయటకు వచ్చేసాడు.
బయటకు వచ్చి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తండ్రి పేరు మీద పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు ఏం చేశాడు? ఆయన పని ఆయన చేసుకున్నాడు. అప్పుడు ప్రజలు ఏం చెప్పారు?
2014లో నా నాన్న పేరు చెప్పి ఎలక్షన్స్కి వచ్చాడు, గెలిచేస్తాడు అనుకున్నారు, గెలవలే. రెండోసారి మా నాన్నలాగా నేను కష్టపడి ప్రజలకు ఏం చేస్తానో చెప్పి వాళ్ళని కన్విన్స్ చేస్తాను కానీ అధికారం రాదనుకున్నాడు. 151తో వచ్చాడు. మూడోసారి ఏమైంది? నేషనల్ పార్టీ ఆనాడు 16 నెలల జైలు శిక్ష విధించిన కాంగ్రెస్ ఎలాగో ఇక్కడ బీజేపీ కూడా ఆయన అలాగే 11 స్థానాలకు పరిమితం చేసింది. వాళ్ళు గతంలో తెలుగుదేశంకి అదే పనిచేశారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అదే పనిచేశారు.
కరెక్ట్.
సో ఈ మొనాటమీ బ్రేక్ అవ్వాలంటే ఇతను స్టాండ్ ఎప్పటికీ మారదు. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎంతసేపు శాశ్వతంగా మూసిపోద్ది, ఈ వెళ్ళిపోయాడు, అలా వెళ్ళిపోయాడు, పొల్ల వెళ్ళిపోయాడు, ఎంక వెళ్ళిపోయినప్పుడు ఆయన ఎవరు వెళ్ళిపోయారు? నాయకులు ఎవరైనా తయారవుతాడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం ఏర్పడినప్పుడు కూడా నాయకులు తయారయ్యారా లేకపోతే నాయకులు ఆవిర్భవించారా? ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి ఒక్కడే తన ఎబిలిటీని ప్రూవ్ చేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో, ప్రజా సమక్షంలో వీడు మనవాడు అనుకునేదాకా ప్రజాస్వామ్యంలో ఎవడు టాలరేట్ చేయరు. అది ఎవరైనా తీసుకోండి, ఓ రాజశేఖర రెడ్డి, ఓ చంద్రబాబు నాయుడు, ఒక జగన్మోహన్ రెడ్డి, అందరూ పాదయాత్రలతో ఇంక్లూడింగ్ లోకేష్ కూడా అప్పటిదాకా యాక్సెప్టెన్సే లేదు.
అవును.
ప్రజలకు ఎవరి దగ్గర అయితే అప్పుడు ఇక్కడ దగ్గరయ్యే కార్యక్రమానికి దూరం చేస్తున్నవాడు ఎవడు అన్న చూసుకుంటే రెండు నేషనల్ పార్టీలే. వాళ్ళకి ఎదురుగా వెళ్తే ధిక్కార స్వరం చేస్తే తెలుగుదేశం 40-40 సంవత్సరాల ప్రస్థానం ఉంటే వాళ్ళకే దిక్కులేదండి, వాళ్ళే తొక్కడానికి చూశారు కదా మొన్నటిదాకా.
అవును.
సో ఈ మొనాటమీలో సర్వైవ్ అవ్వాలంటే ఏం చేయాలి? ఉన్నవి 11 రాజ్యసభ ఎంపీలు ట్రంప్ కార్డుల కింద ఉదాంతరతో తీస్తారు. ఇప్పుడు ఈ దెబ్బకి vijayasai reddy అక్కడ పదవిలో లేకపోవచ్చు. ఒక ప్రొఫెషనల్ మూవ్తో ఇదే చిరంజీవికి vijayasai reddy రాజీనామా చేసిన తర్వాత పదవి వచ్చిందనుకోండి, ఎక్కడైనా వాయిస్లు వస్తాయా? లేదు. బీజేపీ సన్నిధానంలో vijayasai reddy అన్నప్పుడు మళ్ళీ ఏమైనా వాయిస్లు వస్తాయా?
అవును.
లేదు. ఆయన శాశ్వతంగా రాజకీయాలను తప్పుకున్నాడు అనుకుందాం. అది ప్రత్యక్ష రాజకీయాలు నేను చేయను, కలుపు మొక్కలు తీసుకుంటాను, వ్యవసాయం చేస్తాను ఇది చెప్తున్నాడు కదా, ఆయన ప్రొఫెషనల్. రేపొద్దున్న ఈ సుజనా చౌదరి, సీఎం రమేష్ లాగా ఆయన ప్రత్యక్ష రాజకీయాలు నిలబడడానికి వెసులుబాటు ఉంటుందా ఉంటుందా?
ఉంటుంది.
ఆల్రెడీ నెల్లూరులో నిలబడి దెబ్బతిన్నాడు కదా, కాలేజీ కూడా తీసుకోవడానికి టైం కావాలి కదా. ఇది పొలిటికల్ మూవ్స్కి ప్రొఫెషనల్ మూవ్ యాడ్ అవుతుంది. సో ఈ ప్రస్థానంలో మీరు గమనించగలిగితే నాటి కాంగ్రెస్ శివాజీ మహారాజుకి చూడండి, ఆడు వెళ్తే కాగులించుకుని కత్తితో పొడుస్తాడు. అప్పుడు ఏం చేశాడు? చేతికున్న దీంతో మొత్తం చీరేస్తాడండి. అలా కాంగ్రెస్కి ఇవాళ చీరి కింద పడేసాడు. 54 స్థానాలు మొదటి ఎలక్షను, రెండోసారి ప్రాణాలు తెగించి ఈసారనుకుంటాను, ముక్కుతూ మూలుగుతూ 99, వాళ్ళ చెల్లెమ్మ గెలిస్తే 100కు చేరారు వాళ్ళు అంత పాదయాత్ర చేస్తే. అంచేత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తితో పెట్టుకుంటే ఎవరికైనా ఎలా అవుతుందన్నది కాంగ్రెస్ ఒక ఉదాహరణ అయితే, ఈవెన్ ఇప్పుడు బీజేపీకి కూడా రాబోయే రోజులు 15 సంవత్సరాల యాంటీ ఇన్కంబెన్సీకి ప్రిపరేషన్స్ కావాలి అంటే మనం మనం నిలదొక్కుకోవాలంటే ఏం చేయాలన్న దాని మీద అనురాని చోట అధికులు మనరాదన్న సామెతకి కట్టుబడి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఏం చేయగలుగుతాడు ఆయన?
ఏం చేయలేడు.
చేయలేనప్పుడు ఏం చేయాలి? Strategical moves are important. వాళ్ళకి ఏం కావాలి? రాజ్యసభలో మిఠాయి కావాలి. ఇప్పుడు మీకు వాళ్ళు అడిగింది ఏంటి? ఇదే విజయసాయి రెడ్డికి మినిస్టర్ ఇస్తాం, లోపలికి వచ్చింది ఎన్డీఏ కూటమని, నేను బయట నుంచే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే రాష్ట్ర కాంక్ష ఆయనకి primary agenda. Vizag steel plant ఎవరండి ప్రజాస్వామ్యంలో ప్రజల సమక్షంలో ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రిని అడిగాడు, నా ప్లాంట్ మీరు పరిరక్షించండి, కాకపోతే స్టేట్ పరిధిలోకి తీసుకుని మేము వర్క్ చేస్తామని.
చేశారు.
గమనించారా? ఈ కమిట్మెంట్ ఉన్నప్పుడు ప్రత్యేక హోదాకు 10 సార్లు ఆయన చెప్పిన ఆయన ఎప్పుడు విభజన హామీల మీద ఉన్నప్పుడు కామన్ పేపర్ ఇచ్చే ఢిల్లీ వెళ్ళి వచ్చినప్పుడు నేను ఇవన్నీ అడిగి వచ్చానని ఆయన ఎప్పుడు ఈల్డవలే. వాళ్ళు ఇవ్వలేదని తెలిసి ధరం పోరాట దీక్షలు చేసి మళ్ళీ ఈసారి పొత్తుకుపోయింది ఎవరు? తెలుగుదేశం. మళ్ళీ ఏదో చేస్తారన్న భ్రమల్లో, ఆ భ్రమల్లో ఆయన లేడు.
మీతో డైరెక్ట్గా ఉన్నా ఇండైరెక్ట్గా ఉన్నా నాకైతే ఒరిగేది లేదు, స్టేట్కి ఒరిగేది లేదు. కేసులు ఏవో చెప్తూ ఉంటారు పెట్టకథలు. ఆయన మీద ఉన్న సిబిఐ ఈడీ కేసుల్లో ఇప్పటిదాకా డిశ్చార్జ్ పిటిషన్ అవ్వలేదు. ఇంకా కేసులు అరెస్టుల దాకా వెళ్తే అన్న తలా తోక ఉందా?
ఏంటి అప్రూవర్గా మారిపోయే అవకాశం ఉంది, ఇక అయిపోయింది పార్టీ, సీజ్ the party అన్నారు ఏంటి సార్ వాళ్ళు?
ఎవరండి ఎప్పుడు? Vijayasai Reddy. Vijayasai Reddy వేరు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు, రాజారెడ్డి గారి కుటుంబం పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి నేను ఇవాళ I can vouch for it. ఎలా అంటే బీయింగ్ అ ప్రొఫెషనల్, ఒక చార్టెడ్ అకౌంటెంట్కి ఒక బేసిక్ ఎథిక్స్ ఉంటాయి. క్లయింట్కి ఏం చేస్తాడన్నది నేను ఒక చార్టెడ్ అకౌంట్గా చెప్తున్నా. వాళ్ళ అమ్మ చెల్లి ఏదైనా తేడా చేయొచ్చేమో కానీ విజయసాయి రెడ్డి కంఠంలో ప్రాణంగా ఉండగా జగన్మోహన్ రెడ్డికి ఎగ్నిస్ట్ ఉండదు. రాసుకోండి, ఇది నేను డెలిబరేషన్ ఇస్తున్నా. అంచేత ఆయన ఎప్రూవర్ అయిపోతాడు. రాజ్యసభలో ఏంటి సార్, ఏమైనా పొలం గట్టలు తగులు ఉంటాయి ఎవరైనా ఒక ఎంపీలకి వాళ్ళకైనా. ఎవరి దాకా ఎందుకు మిథున్ రెడ్డి గారు ఆ రోజు రామ్మోహన్ నాయుడిని వాళ్ళని ఏమన్నారు ఆయన? ఎంత క్లోజ్నెస్ లేకపోతే బడ్డీలు కాకపోతే ఆ విధంగా సంబోధిస్తారు. ఇవాళ ఏమైంది? ఆయన గెలిచాడు, ఈయన గెలిచాడు కదా. స్థాయికి వెళ్ళిన తర్వాత these are all quite common. అక్కడ రోజు నువ్వు వైఎస్ఆర్సీపీ కాబట్టి, నువ్వు తెలుగుదేశం కాబట్టి నేను నీ జట్టు పీసామా నీతో మాట్లాడను అనుకుని జడ్డిమాలోకాలు ఎవరు ఉండరు అక్కడ ఆ స్థాయిలో ఉన్నవాళ్ళు.
ఫైనల్గా అసలు ఎట్లా చూడవచ్చు అంటారు సార్ ఇట్లాంటి మూవ్స్ని? ఇంకా అంతేనా?
పొలిటికల్ మూవ్స్ అండి, ఈ పొలిటికల్ మూవ్స్, ఈ పొలిటికల్ ఈక్వేషన్స్లో ప్రొఫెషనలిజమ్స్ కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి. వాళ్ళు మూవ్స్ని యాంటిసిపేట్ చేయండి.
కానీ నిన్న పొద్దున ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే దిగారో ఢిల్లీ దావోస్ నుంచి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో vijayasai reddy గారు కలిశారు.
కలవనండి, కలిస్తే ఏముంది? ఇప్పుడు ఆర్ కృష్ణయ్య, మాస్టర్ వీళ్ళందరూ వాళ్ళందరినీ కలవకుండా రాజ్యసభ మళ్ళీ పునఃప్రతిష్ఠించబడ్డారా? ఇది బీజేపీ మూవేమో. ఇప్పుడు
చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలవాల్సి వచ్చింది అంటున్నాను.
ఎందుకైనా కలుస్తారండి, ఏముంది? రాజ్యసభ ఎంపీ ఎందుకు కలడు? దావోస్ వెళ్ళి ఏం తీసుకొచ్చామని అడగచ్చు. లేదంటే ప్రతిసారి మీరు ట్రాప్ వేస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి నాకు ఉన్న నా కాన్ఫిడెన్స్ నేను చెప్తున్నా, ప్రతిసారి మీరు ట్రాప్ వేస్తున్నారు కదా, ప్రతిసారి ఏమంటారు తప్పించుకున్నవాడు ధన్యుడు సమితి ఇలాగా ప్రతి నెల ఒకసారి ఒక టాపిక్ తీసుకొచ్చి ఒకసారి తిరుపతి రెడ్లు కాదంబరి చేస్తామని, ఈసారి స్టాంపెండ్ తప్పించడానికి దావోస్లో ముఖ్యమంత్రి అన్న దగ్గర మేము ఈసారి వెరైటీగా నా రాజీనామాతో మీకు పాచికేసాం, ఏమవుతుందో చూడండి, మీరు ఎలా దావోస్ నుంచి అయితే ఏం తేలే కదా, మీకు మేమే క్లూ ఇస్తున్నాం, నేను రాజీనామాతో మీరు కథలు అల్లుకునే నెలల పాటు బతకండి అని చెప్పడానికి ఏముంది?
ఇప్పుడు దావోస్ నుంచి ఏం తేలేదనేది నిన్నటి వరకు ప్రచారం జరుగుతుంది కాబట్టి ఇది వాళ్ళే రాజీనామా చేయించారు అనుకోవచ్చు కదా, టాపిక్ డైవర్షన్.
ఏం మనోళ్ళే ముందు ప్రొయాక్టివ్గా చేయొచ్చు కదా. ఇవాళ విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్ చూస్తే గంట సేపు మాడిన తర్వాత చేశాను అన్నాడు. మీరు ప్రతిదీ వాళ్ళకెందుకు ఫేవర్ చేస్తారు? లాస్ట్ టైం మన అధికార ప్రతినిధులు వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్న వాళ్ళందరూ ఏటి మాడేవారు డిబేట్లో, నాకు రోజు ఇదే పంచాయతీ. చంద్రబాబు నాయుడు పంపించారు కదా మీ సుజనా చౌదరిని, సీఎం రమేష్ అని, రోజు అదే పంచాయతీ. ఇప్పటికీ అదే మాడతారు వాళ్ళు. ఇటు పక్క నుంచి ఆ మాట వస్తే పొలిటికల్ మూవ్స్ ఉంటాయండి, మూవ్స్ లేకుండా ఉన్నారా? డిజిటల్ పొలిటికల్ మూవ్స్ చూసి యాంగిల్లో చూడండి.
ఈ పోర్టు విషయంలో కేవీ రావు గారితో ఏమన్నా ఇష్యూ జరిగి ఏమన్నా కాంప్రమైజ్ అయ్యి వెళ్ళిపోతున్నారంటారా?
ఏందే అదే రాజకీయాల్లో ఆ రోజు తెలుగుదేశం ఆయనలోనే ఆయనకి తీసుకెళ్ళి ఆ పోర్ట్ ఆయన ఏదైనా పెట్టారు, బినామీ అనుకోండి లేదా కేవీరో అనుకోండి. గవర్నమెంట్ మారింది, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాగానే ముందు సర్వే అవ్వడానికి 40% వేగమెక్క ఎత్తేటాడు, మొత్తం 100% రాయించుకొని పోర్ట్ ఎత్తేయాలి కదా.
40% ఏదంటే మళ్ళీ రీట్రేట్ చేసి ఇప్పుడు గవర్నమెంట్ మార్గాన్ని చేతులు ఎట్టేశారు కదా మళ్ళీ. అదే అన్నీ జస్ట్ ఆ రోజు సర్వే అవ్వడానికి ఒక ప్రైవేటు వ్యాపారస్తులు చేసే రాజకీయ గిమ్మిక్లు అది. దానికి విజయసాయిరెడ్డికి ముడేటి? ఇప్పుడు ఉదాహరణకి మీకు మ్యారేజ్ అయింది కదా, మీ మామగారు అన్నిటికీ బాధ్యత వహిస్తూ ప్రతిదానికి సంతకాలు పెట్టుకుని తిరుగుతాడే. vijayasai reddy వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసిన దానికి అరవిందోడు అలా పోర్టులో వాటాలు అడుగుతాడట, వీళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళి లెక్క వ్యాపారం చేస్తారు రెండోళ్ళని ఏమైనా కళ్ళకంటాడు అతను. దానికి ఆయన ఎత్తికెట్టి ప్రాణాలు తినేస్తే ఆయన మాత్రం ఏడు చేస్తాడు? ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటున్నాడు, ఏం చేస్తాడు అతను? అవేవే ఆయనకి సంబంధం లేని విషయాలు. కూతురు షర్మిలమ్మ చెప్పింది కదా, ఆడపిల్లని ఎందుకంటారు, ఇక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత ఆడ వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ సంబంధాలను వీళ్ళని ఎత్తుకెడితే మనం ఏడు చేస్తాం? దానికి మీరు నేను సమాధానం చెప్పలేము, షర్మిలమ్మే కరెక్ట్ చెప్తుంది దానికి. ఆడపిల్లని ఎందుకంటారు అన్న దానికి కథ అర్థం పరమార్థం ఆవిడే చెప్పగలదు. అంతే కేవీరావుతో 40% వీళ్ళు ఇచ్చుకుని వాళ్ళు ఇచ్చుకుని అన్ని చిన్న జుజుబీ అట్లవి రాజకీయాల్లో వాళ్ళు ఒక గవర్నమెంట్ దగ్గర నుంచి సర్వే అవ్వడానికి, ఎందుకంటే ఎన్నో లక్షల కోట్ల టర్న్ ఓవర్లు ఉంటాయి అక్కడ కూర్చుని, ఆ వేల కోట్ల టర్న్ ఓవర్లు అన్నిటికీ ప్రతిసారి బీరకాయ బీచ్ వ్యాపారాలు చేసుకోలేరు కదా, పీక్కుని లాక్కుని. దానివల్ల వాళ్ళ పాటన్ పార్సల్ అయితే గేమ్ ముందుకు వెళ్తుంది. ఏముంది, అరవిందో ఇవాళ రెడ్డి ల్యాబ్స్ ఎంతెంత ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి సార్ మెడిసిన్స్, వాళ్ళ పాటన్ పార్సల్స్లో దాన్ని చేసుకుంటే ఇప్పుడు దిల్ రాజు గారు మొత్తం డిస్ట్రిబ్యూషన్, డైరెక్షన్, తొక్క తోటకూర అన్నీ ఆయనే చేసి థియేటర్లతో సైతం కబ్జాలు చేసుకుంటే IT వాళ్ళు ఎలా వాయించేస్తారు, అలాగే ఉంటుంది. వీళ్ళకైతే ఒక రూల్, వాళ్ళకైతే బిజినెస్ చేసే వాళ్ళకి పోర్ట్లో షేర్ తీసుకుంటే తప్పే ఉంది. అలా బాజీగారి సినిమాలు అయితే అలా పైనుంచి కింద దాకా అన్ని బిజినెస్లు చేసేస్తున్న బోర్డు చూసి సినిమా చూసి నోరు పెడతారు. అలాగే రెడ్డి కూడా అరవిందో లేకపోతే ఎక్స్పోర్ట్ మాడ్యూల్లో కూడా ఆప్షన్ ఎక్స్పోర్ట్ చేస్తే తప్పే ఉందండి.
టీడీపీ వాళ్ళకి భయపడిపోయారంటారా సార్ సాయిరెడ్డి గారు?
టీడీపీ వాళ్ళకి సాయిరెడ్డి గారు భయం పడ్డరా? కాదండి, నాకు తెలియకడుతున్నాను. విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు భయం పడ్డారన్న మాట ఎవడన్నా నోట్ల నుంచి ఎలాగొస్తుంది సార్? కళ్ళ ముందు సీరి సెండాడిస్తే కాంగ్రెస్ వాడి పరిస్థితి ఏంటో కుర్తుల పడ్డ ఎలకల కొట్టుకు చేస్తారు ఇక్కడ. ఏదో కాంగ్రెస్ ఏడరా ఏడరా అలా సినిమాలో చూడండి, అదేంటది ఛత్రపతి సినిమాలో సూర్యుడా ఏడన్నారా అని అవతల కాంగ్రెస్లో రాజశేఖర రెడ్డి వెనకాల తిరిగిన సూర్యుడిని నేను కాంగ్రెస్ని ఎత్తుక్కున్న పరిస్థితిలో ఉంది అది. చూసి నేర్చుకోమన్నాడు సార్, ఏం జరుగుతున్నాయి పరిణామాలు చూసుకోమని. ఇటు నుంచి లోకేష్ ముఖ్యమంత్రి లోకేష్ ముఖ్యమంత్రి అని డంకాపాలస్ చేసుకుని వస్తుంటే అటు నుంచి వాళ్ళు డంకాపాలస్ కేంద్ర ప్రభుత్వం నుంచి మూసి చూడమనండి.
సార్ మీరు ఇన్ని చెప్పారు కానీ సాయిరెడ్డి గారి గురించి, బట్ బయట ఇవాళ పోస్ట్ మన ఇంటర్వ్యూ అదేదైతే జరిగిందో సాయిరెడ్డి గారి ఇంటర్వ్యూ ఢిల్లీలో మీ ప్రెస్ మీట్ తర్వాత చాలా వరకు సీనియర్ జర్నలిస్టులు అందరూ ప్రెడిక్ట్ చేసేది ఏంటంటే అతనికి గవర్నర్ ఇస్తున్నారు బీజేపీ తరఫు నుంచి అనేది ఒక టాక్.
అలా మోతుపల్లి నరసింహారావుకి ఇక్కడ తెలుగుదేశం నుంచి గవర్నర్ ఇచ్చినట్టే ఉంటుంది ఆయన ఐడియా ఎప్పటికైనా. అలాగే ఈయన కూడా ఒకడు
బట్ ఆయన లాబింగ్ వేరు, ఈయన లాబింగ్ వేరు కదా సార్.
ఏడు గవర్నర్ ఏమన్నా నీకు టార్చర్ పెట్టుకుని తిరుగుతాడు బీజేపీలో అనుకుంటారు. ఏంటనుకుంటారు సార్ విజయసాయి రెడ్డి గురించి? లాబింగ్లు చేసుకోవడం అంటే దానికి కాదు, పార్టీ పరిరక్షణ కోసం చేసి లాబింగ్ వెసెస్ అన్నది మాట్లాడారు.
అంటే లాబింగ్ అని అంటే నేను ఆ లాబింగ్ అనట్లేదు సార్, నేను ముందుగా మాట్లాడుకున్న విషయాలు చెప్తున్నాను. ఆల్రెడీ అమిత్ షా గారిని కలిశారు, అన్నీ అయిపోయినాయి అనేది ఒక ప్రచారం జరుగుతుంది బయట.
ఏమో అమిత్ షా గారు మూవ్ ఇవ్వచ్చు కదా, చిరంజీవిని మేము తెచ్చుకుందాం అనుకుంటున్నాం, వేకెన్సీ మీ స్టేట్లోనే చేసుకుంటే బెటర్, అక్కడి నుంచి రాజ్యసభ తీసుకురండి ఆయన్ని, మా మూవ్స్ ఈజీ అవుతాయి. ఇక్కడ కుల సమీకరణాలతో నెక్స్ట్ మూవ్స్ రాజకీయాలు ఎలా ఉంటాయి, వాళ్ళు బీసీ కార్డులతో వాళ్ళ అధ్యక్షుల్ని ప్లేస్ చేస్తున్నారు. ఇక్కడ ఈటెల రాజేందర్ గారిని, అక్కడ chances are very bright for Pudi Tirupathirao గారు. ఎందుకంటే పార్థసారథి గారు మాధవ్ గారిని చూస్తే ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన పార్థసారథి గారు, ఎమ్మెల్సీ మాధవ్ గారు గతంలో. సో పదవి రాని చేగదనుడు ఎవడంటే పూడి తిరుపతిరావు గారే ఉన్నారు. ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, కేంద్ర ప్రభుత్వంలో అధినాయకులతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి.
ఓకే,
సో ఒరిజినల్ బీజేపీ ఫ్లేవర్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు, ఇక్కడ బీసీ కార్డు కింద ఈటెల రాజేందర్ గారిని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు ఆబ్వియస్లీ సముచిత స్థానంలో అనుకో డి శ్రీనివాసరావు గారు ఉండేవారు ఇక్కడ అధ్యక్షుడి కింద, రాజశేఖర రెడ్డి, రెడ్డి సామాజిక రెండు ఈక్వేషన్స్ బ్యాలెన్స్ అవుతాయి కదా.
అవును.
అట్లా రేపు రాబోయే మూవ్స్ ఏమవుతాయో రెండు ప్రిడిక్షన్స్ ఉన్నాయి. ఒకటి రాజ్యసభలో చిరంజీవి గారికి ఇవ్వడం ఒకటి, కాబోయే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చిరంజీవి అన్న కోణంలో కూడా నడుస్తున్నాయి బీజేపీ మూవ్స్. అటు దగ్గర 58 మంది పైచీలుగా కేంద్ర ప్రభుత్వం బీజేపీతో టచ్లో ఉన్నారు. ఎప్పుడైతే లోకేష్ ముఖ్యమంత్రి అన్నారు, ఏమో తెలుగుదేశం పార్టీకి ఏదైనా జరగచ్చు, ఎన్వర్టబుల్ సిచ్యువేషన్. రామారావు గారికి వెన్నుపోటు పొడుస్తారని నేను ఏమైనా కలగాను ఆనాడు తరుణంలో పార్టీ క్రైసిస్ అది. అందరికీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ఆకర్షితులు అయ్యారు. అలాగే లోకేష్ నాయకత్వం నచ్చకపోవచ్చు, నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, నచ్చని వాళ్ళు బయటికి రావచ్చు, చాలా ఉన్నాయి, గుర్రాలు ఎగరవచ్చు. ఎందుకంటే ఒక పక్కన శతపురుగు తిన్నట్టు తినేస్తుంది చెవులో జోరీగిలాగా, లా అండ్ ఆర్డర్ బాగోలేదు, ఇక్కడ సర్వ భ్రష్టు పట్టిపోయిందని పవన్ కళ్యాణ్ 25 పస్తాలు 25 మాటలు అవే మాట మాడుతుండే ఆయన. ఒక పక్క లా అండ్ ఆర్డర్ అంతా చంద్రబాబు నాయుడు కంట్రోల్లోనే ఉంది, ఆయన కంట్రోల్లో ఉండి కూడా ఈయన తెగ సేలర్ అయిపోతాడు. నువ్వు అంటే ఆయన అలా బ్రహ్మానందం తిట్టినట్టు అనితమ్మ మీద అంటే ఆయన వెళ్ళిపోతాడు. ఆయన మొత్తం చెప్తున్నారు, నాకు వాళ్ళు లేరు బాబా, ఆయన ఎందుకంటే ఉన్నాయి, నువ్వు నన్ను తిట్టేస్తున్నావు కలేజా సినిమాలో బ్రహ్మానందం కానీ తిట్టినట్టు, ఇది ఎక్కడ బాధ నాకని ఫస్ట్ చెప్తుంది. అక్కడ ఎవరు లేరు కదా సార్ అని ఆవిడ.